శిథిల వ్యవస్థలో ఉన్న హథీరాంజీ మఠం ఏదైతే ఉందో, ఐఐటి నిపుణులు చెప్పిన విధంగానే దీన్ని పడగొట్టి ఇదే ప్లేస్లో అంగరంగ వైభవంగా అద్భుతమైన ఒక కట్టడాన్ని కట్టి మా బంజారా సోదరులకు ఇవ్వాలని కలెక్టర్ గారిని అలాగే కమిషనర్ మౌర్య గారిని కోరుకుంటున్నాను. దాదాపు మనం ఈరోజు వచ్చాము, భవనం మొత్తం చూసాము. ఎటు చూసినా పగుళ్ళు, శిథిలా వ్యవస్థలో కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. రేపు ప్రాణ నష్టం జరిగితే దీన్ని బాధ్యత ఎవరు వహిస్తారు? నిన్న మొన్న వచ్చిన బంజారా సోదరుల నాయకులు వహిస్తారా, లేకపోతే ఇక్కడ షాపులు పెట్టుకున్న వాళ్ళు వహిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ షాపులు ఉన్నవారు ఉద్దేశపూర్వకంగానే వాళ్ళకి జీవనోపాధి పోతుందనే ఈ రోజున ఈ శిథిల వ్యవస్థలో ఉన్న మఠం కూలుస్తామంటే ఒప్పుకోం లేదు. ఇది చాలా తప్పు. దయచేసి ఆలోచించండి కలెక్టర్ గారు అలాగే కమిషనర్ మౌర్య గారు. దీన్ని కూల్చాల్సిందే, కూల్చిన చోట కొత్తది కట్టాల్సిందే. అలాగే ఇక్కడ చుట్టూ షాపులు ఉన్నాయి, ఏ ఒక్క బంజారా నాయకునికి లేదు. దీని గురించి మా బంజారా సోదరులు మాట్లాడారు, బంజారా నాయకులు మాట్లాడారు. అలాగే వేల ఎకరాలు కబ్జాలకు గురవుతున్న ఏ బంజారా నాయకుడు మాట్లాడాడు. కానీ ఈ రోజున ఏదో స్వార్థపు రాజకీయాల వల్ల దీన్ని కూల్చకూడదు, ఇది అలాగే ఉండాలని ఏదో మాయమాటలు చెప్పి వాళ్ళేదో చిల్లర ఇచ్చితే ఈరోజు మీరు మాట్లాడుతున్నారే. నేను ఒక్కటి సూటిగా అడుగుతున్నా మీకు, అభివృద్ధి అంటే బంజారా సోదరులు ఎక్కడి నుంచో తాండా నుంచి దేశాల నలుమూల నుంచి దర్శనానికి వస్తే వీళ్ళకి సరైన సదుపాయాలు కానీ వసతి గృహాలు కానీ ఉన్నాయా? దీని గురించి ఎందుకు ఆలోచించరు? ఒక్కసారి ఆలోచించండి. అభివృద్ధి అభివృద్ధి జరగాల్సిందే. పడగొట్టిన చోటే ఐదు కావచ్చు, నాలుగు కావచ్చు అంతస్తులతో అద్భుతమైన కట్టడానికి కట్టి మాకు బంజారా సోదరులకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. Banoth Suresh Naik, Kadiri independent M L A candidate.